మరి ఒక రెండు మూడు రోజుల తర్వాత పదకొండవ వార్డు ప్రజలకు కూడా మరి ఇంటింటికి కలర్లు పంపిణీ చేయడం జరుగుతుంది. కనుక మరి దయచేసి ప్రతి ఒక్కరూ ఈ కలర్లు మరి సంక్రాంతి పండుగ రోజు మీరు మీ వాకిట్ల ముందు వేసుకొని, మరి రాబోయే ముందు కౌన్సిలర్ ఎన్నికలు ఉన్నాయి కనుక మరి ఈ సంవత్సరము కౌన్సిలర్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకోకుండా కాకుండా గత కౌన్సిలర్గా ఉన్నప్పుడు కూడా నాకు తోచిన కాడికి పదో వార్డుల ప్రజలకు కూడా ఎంతో కొంత సేవా కార్యక్రమాలు చేస్తున్నా, అది మీకు కూడా తెలుసు. మరి నేను నిలబడితేనే కౌన్సిలర్గా మీకు సేవా కార్యక్రమాలు చేయాలని దృష్టిలో పెట్టుకోకుండా నేను నిలబడకపోయినా సరే నాకు తోచిన కాడికి మీకు సాయం చేస్తున్నా, అది అందరూ మీకు తెలుసు. కనుక ఈ సంవత్సరము మరి ఒకవేళ కౌన్సిలర్ ఎన్నికల సందర్భంగా పదో వార్డులోని మరి జెంట్స్కు వచ్చే అవకాశం ఉందని ఉద్దేశంతో మరి ఈ యొక్క పదకొండో వార్డు నుంచి ఈ పదో వార్డులకు నేను పోటీ చేయాలనుకుంటున్నా. నా అభిప్రాయం కూడా మీకు ముందుగానే తెలియజేశా.